నందమూరి నటవారసుడు బాలకృష్ణ కుమారుడు Mokshagna సినీ రంగ ప్రవేశం ఎప్పుడు జరుగుతుంది అనే ఆసక్తి గడిచిన ఐదేళ్లుగా జరుగుతుంది. నాలుగు సంవత్సరాలుగా అయితే ఇంకా ఎప్పుడు వస్తాడా ఎప్పుడెప్పుడు వస్తాడా అనేటటువంటి ఎదురుచూపులు కూడా కన్ఫర్మ్ అయ్యి ఉంటూ ఉన్నటువంటి పరిస్థితే ఉంది. అయితే సుదీర్ఘకాలంగా ఈ నిరీక్షణ కొనసాగుతూనే ఉంది. ప్రత్యేకించి బాలకృష్ణ తనకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి సబ్జెక్టు Aditya త్రిబుల్ నైన్ తానే తీయాలని ఒక ఇరవై ఏళ్ల క్రితమే అనుకున్నారు. కానీ అది వాయిదా పడుతూ రావడంతో ఇప్పుడు ఆ స్టోరీని తానే రాసి Aditya త్రిబుల్ నైన్ అనే దాన్ని కుమారుడి కోసం త్యాగం చేసి కుమారుడి రంగప్రవేశం అరంగేట్రానికి ఈ సబ్జెక్ట్ని ఎంటర్ చేయాలి అనేటటువంటి ధోరణితోటి డైరెక్టర్ల ఎంపికకు సంబంధించి చాలా కసరత్తు చేశారంటూ సినీ పరిశ్రమ వర్గాలు, ప్రత్యేకించి బాలకృష్ణ సన్నిహితులు చెప్తూ ఉన్నారు. దీంట్లో అంటే మోక్షజ్ఞని ఎంటర్ చేసినప్పుడే ఒక బ్లాక్ బస్టర్ ఇవ్వాలి, రకరకాల కోణాల్లో నందమూరి కుటుంబానికి ఉండేటటువంటి వారసత్వము, బాలకృష్ణ మీద ఉండేటటువంటి ఎక్స్పెక్టేషన్స్ వీటన్నింటినీ తీర్చాలి. అదే సమయంలో ముఖ్యంగా ఎన్టీ రామారావు వేసినటువంటి ముద్ర మైథలాజికల్ కానీ, ఫోక్ లోర్లో కానీ, తర్వాత చారిత్రకమైనటువంటి పాత్రలో కానీ ఎన్టీఆర్కు ఉండేటటువంటి ప్రత్యేకమైన ముద్రని ప్రతిబింబించే విధంగా స్టోరీ ఉండాలి. అదే సమయంలో ఈ ట్రెండ్ అంటే సైన్స్ మోడర్న్ ట్రెండ్ని అందుకునే విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో బాలకృష్ణ స్వయంగా కథ రాశారు Aditya త్రిబుల్ నైన్ అనేది సినీ పరిశ్రమ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఎవరిని డైరెక్టర్గా పెట్టాలి అనే విషయంలో ముందుగా అయితే Singeetam Srinivasarao Aditya three sixty nine అనేది బాలకృష్ణ కెరియర్లోనే ఒక అద్భుతమైనటువంటి చిత్రము. అంతవరకు ఊహించినటువంటి విధంగా టాలీవుడ్కే ఒక గిఫ్ట్ కానుకగా ఒక ప్రయోగాత్మక చిత్రంగా నడిచింది. టైం ట్రావెల్తో పాటు హిస్టారికల్ పర్స్పెక్టివ్, తర్వాత భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది ఇవన్నిటితోటి తీసినటువంటి సినిమాకి సింగీతం శ్రీనివాసరావు విజన్ అనేది ప్రధానమైనటువంటి కారణంగా నిలిచింది ఆ దర్శకుడిగా. అది బాలకృష్ణ కెరియర్లోనే అత్యంత మైలురాయిగా చెప్పాల్సి ఉంటుంది. అటువంటి సబ్జెక్ట్ తోటి Aditya త్రిబుల్ నైన్ మళ్ళీ సింగీతం శ్రీనివాసరావుతో తీయాలని అనుకున్నారు. అయితే సింగీతం శ్రీనివాసరావు సబ్జెక్ట్ని తయారు చేసి బాలకృష్ణతో కూడా చాలా చర్చలు జరిపారు. కానీ బాలకృష్ణగా ఆ సబ్జెక్ట్ విషయంలో కొంత డిఫరెన్సెస్ ఉండడము, తర్వాత అది వాయిదా పడడము, ఇక ఈ నాలుగైదేళ్ల నుంచి మాత్రం బాలకృష్ణ తానే ఒక కథను తయారు చేసి సొంతంగా, అంటే సింగీతం శ్రీనివాసరావు నుంచి కొన్ని సలహాలు సూచనలు తీసుకున్నప్పటికీ తానే డైరెక్ట్ చేయడం ద్వారా ఈ సినిమాని తన కుమారుడిని రంగప్రవేశం చేయించాలని ప్రయత్నాలు, తర్వాత ఈ లోపల ఆయన్ని హాలీవుడ్లో ట్రైనింగ్ అవడము, ఇతరత్ర అనేక కారణాలు చెప్తూ వచ్చారు, వాయిదా వేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు మొదటిసారిగా అయితే బాలకృష్ణ కథను మాత్రమే ఇస్తారు తప్ప డైరెక్షన్ చేయరు అనేది కన్ఫర్మ్ అయింది. అంతేకాకుండా ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించి ఇటీవల కాలంలో మూడు సంవత్సరాల నుంచి చూస్తే కనుక ప్రశాంత్ వర్మ, ప్రశాంత్ వర్మ అంటే హనుమాన్ సూపర్ హిట్ చేసినటువంటి ప్రశాంత్ వర్మతోటి కొన్ని డిస్కషన్స్ జరిపారు. కథకు సంబంధించి ఆయనతోటి నేరేషను, తర్వాత బాలకృష్ణ స్టోరీ లైను ఇవన్నీ ఇవ్వడము, దాని మీద కొంత డిస్కషన్ జరగడం అనేది గడిచినటువంటి రెండు మూడేళ్ళుగా జరిగింది. అయితే ప్రశాంత్ వర్మ కొన్ని ఐడియాలజీస్ అంటే క్రియేటివ్ డిఫరెన్సెస్లో బాలకృష్ణ చెబుతున్నటువంటి స్టోరీకి సంబంధించి కానీ, తర్వాత తన విజన్కి సంబంధించి కానీ సామీప్యత అంటే పోలికలు లేవు. అందువల్ల కొంత మరి అంటే కుమారుణ్ణి చాలా జాగ్రత్తగా ఆచితూచి రంగప్రవేశం చేయించాలని బాలకృష్ణ భావిస్తున్న నేపథ్యంలో ఈ సృజనాత్మకమైనటువంటి విభేదాలు ఏర్పడితే కనుక ప్రాజెక్టుకి ఇబ్బంది ఏర్పడుతుంది, బాలకృష్ణ జోక్యం ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రశాంత్ వర్మ అనేక డిస్కషన్ల తర్వాత తనకి ఉండే వేరే ఎంగేజ్మెంట్స్, హనుమాన్ సిరీస్ కావచ్చు, ఇతరత్ర ఎంగేజ్మెంట్స్ కావచ్చు, దీనివల్ల ఈ ఇంత బర్డెన్ నేను భరించలేనంటూ బాలకృష్ణకి సున్నితంగానే ఇటీవల కాలంలో తేల్చి చెప్పేశారనేది ఫిల్మ్ వర్గాలు చెప్తున్నటువంటి సమాచారం. ఇక బాలకృష్ణ గడిచిన ఆరు నెలలుగా దీనికి సంబంధించి ఏం చేయాలి అనే దాని మీద కసరత్తు చేయడము. ఇప్పుడు చూస్తే కనుక Krishh అంటే జాగర్లమూడి రాధాకృష్ణ, రాధాకృష్ణతోటి మంచి బాండేజ్ ఉంది బాలకృష్ణకి. రాధాకృష్ణకి రాధాకృష్ణ వీళ్ళిద్దరూ కలిపి తీసినటువంటి గౌతమిపుత్ర శాతకర్ణి అనేది చాలా అంటే బాలకృష్ణ కోరికని తీర్చడమే కాకుండా ఒక చారిత్రకమైనటువంటి హీరోగా తెలుగు జాతి పౌరుషానికి ప్రతీకగా ఉండేటటువంటి ఆ పాత్రలో బాలకృష్ణని Krishh ఆవిష్కరించినటువంటి తీరు చాలా ఆనందదాయకంగా ఆయన అభిమానులకే కాకుండా తెలుగు సినీ పరిశ్రమలో కూడా బాలకృష్ణ యొక్క లెజెండరీ ఫిగర్ని మరోసారి చూడగలిగామనేటటువంటి వాదనలు వినవచ్చాయి. ఈ నేపథ్యంలోనే క్రిష్కు ఉండేటటువంటి బలాలు వాటన్నిటిని అంచనా వేసుకున్న తర్వాత అందులోని ఇది చాలా కాలం నుంచి ఇతనికి సంబంధించినటువంటి అరంగేట్రం వాయిదా పడటము, మరి మళ్ళీ వేరే డైరెక్టర్ చేతిలో పెడితే కనుక సుదీర్ఘకాలం పట్టేటటువంటి అవకాశాలు ఉండడం, దీంతో ఇప్పుడు మోక్షజ్ఞని రంగప్రవేశం చేయించేటటువంటి బాధ్యతని క్రిష్కి ఇస్తున్నారు అనేది టాలీవుడ్ చెబుతున్నటువంటి సమాచారం. దీన్ని దాదాపు బాలకృష్ణ సన్నిహితులు కూడా కన్ఫర్మ్ చేస్తున్నారు. అయితే ఏ ప్రాతిపదిక మీద Krishh తోటి ఎంచుకున్నారంటే బాలకృష్ణకి వీళ్ళిద్దరికి మధ్యలో ప్రాక్సిమిటీ, బాలకృష్ణకి క్రిష్కి ఉండే ప్రాక్సిమిటీ, అభిప్రాయాల యొక్క సామీప్యత కాకుండా వీళ్ళు మూడు సినిమాలు తీశారు. ఒకటి ఈ గౌతమిపుత్ర శాతకర్ణి, తర్వాత ఎన్టీ రామారావు బయోపిక్స్ కింద తీసినటువంటి కథానాయకుడు మహానాయకుడు. ఈ రెండు అంటే నిజానికి ఎన్టీఆర్ బయోపిక్స్గా తీసిన ఈ రెండు కూడా పెద్దగా హిట్ అవ్వలేదు. కానీ బాలకృష్ణ ఎలివేట్ చేయడంలో కానీ ఎన్టీ రామారావు చరిత్రని జాగ్రత్తగా తీర్చిదిద్దడంలో కానీ క్రిష్కి హండ్రెడ్ పర్సెంటేజ్ మార్కులు పడ్డాయని బాలకృష్ణ అంచనా. దాంతో ఇతన్ని ఎంచుకుంటే కనుక తాను అనుకున్నట్లుగా చిత్ర నిర్మాణం జరుగుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు క్రిష్ని ఎంపిక చేశారంటూ టాలీవుడ్ వర్గాలు చెప్తున్నాయి. దీనికి ప్రధానంగా క్రిష్కి ఉండేటటువంటి అడ్వాంటేజెస్, అతనికి చారిత్ర మైథలాజికల్ థీమ్స్ మీద క్రిష్కి మంచి అవగాహన ఉంది. తర్వాత హాలీవుడ్ తోటి కూడా, హాలీవుడ్ ఫిల్మ్కి సంబంధించి కూడా మంచి స్టడీ చేసి ఉండడము, సైన్స్ ఫిక్షన్కి సంబంధించి కానీ హాలీవుడ్కి సంబంధించి కానీ ప్రధానమైనటువంటి స్టడీకి Krishh సరిపోతాడు అనేది. అందులోని ప్రధానంగా చూస్తే కనుక క్రిష్కు ఉండేటటువంటి అడ్వాంటేజెస్ బాలకృష్ణతోటి ఉండేటటువంటి ప్రాక్సిమిటీ అనేది కాకుండా ముఖ్యంగా స్టడీ చేసేటటువంటి ఎబిలిటీ కూడా క్రిష్కి ఎక్కువగా ఉందని చెప్తూ ఉంటారు. తర్వాత చరిత్రకు సంబంధించి లోతుల్ని తవ్వడంలో కానీ ఇతరత్ర కానీ అనేక అంశాల్లో Krishh ఒక ముద్ర వేయగలుగుతాడు అనేటటువంటి భావన. అందులో ఇటీవల కాలంలో క్రిష్కి కొండ పొలం కావచ్చు, తర్వాత ఘాటి ఎంతో ఆశలు పెట్టుకున్నటువంటి ఘాటి దెబ్బతినడము, పెద్ద ప్రాజెక్టుల విషయంలో Krishh చాలా వెనుకబడి ఉన్నాడని చెప్పాలి. హరిహర వీరమల్లులో మధ్యలోంచి రా వచ్చేయడము, తర్వాత మణికర్ణిక సినిమాకి సంబంధించి మధ్యలోనే డ్రాప్ అవడం, ఇలాగా ఒక పెద్ద ప్రాజెక్టు తాను చేయాల్సిందే అనేటటువంటి ఒక భావనలో అతను ఉండడము, ఇదే సందర్భంలో బాలకృష్ణ ఈ ప్రతిపాదన ముందుకు తీసుకురావడము, దీంతో ఈ సినిమాని ముందుకు తీసుకెళ్లాలని. అయితే ఎలా ఉండాలి అంటే మైథలాజికల్ మూవీని తీర్చిదిద్దాలి, అదే సమయంలో టైం ట్రావెల్గా మైథలాజికల్ సైన్స్ ఫిక్షన్ అంటే సైన్స్ ఫిక్షన్ ఫ్యూచర్ని ప్రతిబింబించేటటువంటి సైన్స్ ఫిక్షను, మైథలాజికల్గా ఉండేటటువంటి పాత అంశాలు అంటే పురాణాలు ఇతిహాసాలకు సంబంధించి, అదే సమయంలో టైం ట్రావెల్లో చూపించడం ద్వారా మొత్తం అంటే ఎన్టీఆర్ బాలకృష్ణల యొక్క రిఫ్లెక్షన్ కనిపించేలాగా మోక్షజ్ఞని రంగప్రవేశం చేయించాలనే ఆలోచనతోటి దీన్ని తీర్చిదిద్దుతున్నారని. అయితే నిజానికి మొట్టమొదట అయితే ఈ ప్రాజెక్ట్ని సింగీతం శ్రీనివాసరావు కూడా ఇవ్వాలని అనుకున్నప్పటికీ ఇప్పటికీ చూస్తే కనుక నైంటీ ఇయర్స్ దాటిపోవడము, నైంటీ ఫోర్లో ఎంటర్ అయినటువంటి ఆయన్ని పెట్టుకుంటే కనుక వయసు రీత్యా అంటే యాక్టివ్గా ఉండగలుగుతారా, చివరి వరకు ప్రాజెక్ట్ని తీసుకెళ్ళగలుగుతారా అనే అనుమానాలు ఒకటి. తర్వాత ఇప్పటికే బాలకృష్ణ అభిమానులు చాలా కాలం నుంచి ఎదురు చూస్తూ ఉండడంతో క్రిష్కి చాలా వేగవంతంగా నిర్మాణం చేయడం అంటే భారీ ప్రాజెక్టులు కూడా వేగవంతంగా నిర్మాణం చేస్తాడనే బ్రాండ్ ఉంది. గౌతమిపుత్ర శాతకర్ణి లాంటి హిస్టారికల్ మూవీని, భారీ సైన్యాలతో కూడినటువంటి మూవీనే అరవై ఆరు రోజుల్లో కంప్లీట్ చేసినటువంటి చరిత్ర క్రిష్కు ఉంది. అంతేకాకుండా భారీ గ్రాఫిక్స్ అవసరం లేకుండానే ఆ విజువల్ వండర్ని క్రియేట్ చేశాడు. అందువల్ల ఈ సినిమాని ఇప్పుడు మోక్షజ్ఞకి సంబంధించినటువంటి సినిమాని అతని చేతిలో పెడితే కనుక ఖచ్చితంగా విజయదశమి నాటికే సాకారం అవుతుంది, వస్తుంది. అందువల్ల ఈ సినిమాని అతని చేతిలో పెట్టాలనేది బాలకృష్ణ అభిప్రాయంగా చెప్తున్నారు. అయితే సింగీతం శ్రీనివాసరావు గారి సహాయం సహకారం కూడా తీసుకోవాలి. అయితే ఆయన పర్యవేక్షక బాధ్యత అంటే దర్శకత్వ పర్యవేక్షణ బాధ్యతకు సంబంధించి ఆయన కీలకం అవుతారు సింగీతం శ్రీనివాసరావు అని చెప్తున్నారు. ఇందులో ముఖ్యంగా కల్కి లాంటి సినిమాకి కూడా సింగీతం శ్రీనివాసరావు యొక్క గైడెన్స్ తీసుకున్నారు నాగశ్విన్. అందువల్ల ఇది ఖచ్చితంగా ప్రాజెక్టు పట్టాలకు ఎక్కేటటువంటి సూచనలు తొందరలోనే ఉన్నాయి. ఇంకా ఇప్పటికే డిస్కషన్ సంబంధించి ఒక దశ చేరుకున్నారు. ప్రాజెక్టుకి సంబంధించి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని, టెక్నీషియన్స్ ఎంపికకు సంబంధించి ప్రక్రియ మొదలు కాబోతుంది అనేది టాలీవుడ్ సమాచారం.